ఫ్రేమ్ అవుట్ గా అన్న.
అగో తాత పోతాండు కదా మమ్మీ, నేను తాతతోటి పోతా. తాత.
ఏ, లే, ఎటు వస్తావు? నువ్వు నాతో వస్తావట, ఏం పని లేదా?
ఎందుకు మమ్మీ ఎప్పుడు తాత మమ్మల్ని దగ్గరికి తీసుకోడు? ఎందుకు మమ్మీ తాత నన్ను నూకేసిండు, మళ్ళీ లేపకుండానే పోతాండు?
నిన్ను దగ్గరికి తీసుకోకపోవడానికి, నిన్ను నూకేయడానికి ఒకటే కారణం బిడ్డ, ఎందుకంటే మీరు ఆడపిల్లలు కాబట్టి.
ఏంది వదనే, పొద్దుగాల నన్ను తిట్టిపిచ్చిందని బాధపడుతున్నావా?
నన్ను తిట్టిండని బాధపడతలేనురా, నా పిల్లల్ని దగ్గరకు తీసుకుంటలేరని బాధపడుతున్నా.
నిన్ను పెళ్లి చేసుకున్నందుకు ఆయన కొడుకునే దగ్గరికి రానిత్తలేడు, ఇంకా నీ పిల్లల్ని ఎట్లా రానిత్తాడు అనుకుంటున్నావు వదనే?
గంత తప్పు నేను ఏం చేసిండ్రా? నాకు ఆడపిల్లలు పుట్టుడే నేను చేసిన తప్ప?
అది నువ్వు చేసిన రెండో తప్పు. మొదటి తప్పు నువ్వు మా అన్నని పెళ్లి చేసుకున్నాడు.
పెళ్లి చేసుకుంటే ఏందిరా, మీ అన్న నాతోటి ఉంటలేడు కదా, దుబాయ్కి పంపించిండు కదా మీ నాన్న.
హా, అన్న పైన ఆశలు వదిలిపెట్టుకో వదనే, అసలు అన్న వస్తాడో రాడో కూడా తెలియదు. నీకు ఇప్పంచలి నరకం చూపిస్తా. ఆడిబిడ్డ అంటే ఎంత పవర్ఫుల్లో నీకు రేపంచలి అర్థమవుతుంది.